నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మండలం అంకాపూర్ గ్రామంలో inews calendar ను బీజేపీ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ఆవిష్కరించారు. ప్రపంచంలోనే అత్యున్నత స్థానం మీడియాకు దక్కిందని రాకేష్ రెడ్డి అన్నారు. ప్రజాస్వామ్య, న్యాయ, రాజ్యాంగ వ్యవస్థలో మీడియా వ్యవస్థ ప్రధానమైందన్నారు. యుద్ధరంగంలోనూ జరుగుతున్న విషయాలను ప్రపంచం దృష్టికి ఎప్పటికప్పుడు తెచ్చేది మీడియానే అన్నారు. కుల మతాలకు, పార్టీలకు అతీతంగా జర్నలిస్టులు ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే ప్రజాప్రతినిధుల సమస్యలు పరిష్కరించే దిశగా అడుగులు వేస్తారని రాకేష్ రెడ్డి అన్నారు.
సందర్భంగా ప్రజలకు అండ్ ప్రభుత్వానికి మధ్యన, ప్రజానాయకుల మధ్యన ఒక అనుసంధానమైన ఒక మెయిన్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో అది మీడియా. ప్రజల సమస్యలు కావచ్చు, ప్రజల బాధలు కావచ్చు, ప్రజల కన్నీరు కావచ్చు, చీకటి గుహలల్లా చీకట్లో మగ్గుతున్న పేదల గురించి ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలా, ప్రజాప్రతినిధుల దృష్టికి రావాలంటే మీడియానే ప్రధాన పాత్ర పోషించాలా. మీరు ఈ యొక్క వ్యవస్థ లోపల జ్యుడిషియల్ సిస్టమ్ కావచ్చు, రాజ్యాంగ వ్యవస్థ కావచ్చు, బ్యూరోక్రాట్స్ కావచ్చు, అన్నింటికన్నా ముఖ్యమైన వ్యవస్థ ఈ ప్రపంచంలో, నాకు మన దగ్గరనే కాదు, ఈ ప్రపంచంలో ప్రతి బాధతప్త హృదయుల కన్నీటి గదలు తీసుకొచ్చేది ప్రపంచంలో ఒక యుద్ధ రంగంలో కూడా ఈ మీడియానే కవర్ చేస్తుంది వార్తలు. calendar ఆవిష్కరణ సందర్భంగా ప్రజలకు అండ్ ప్రభుత్వ.